ఎక్కువ
ఎంతమంది సిగరెట్ ముక్క కూడా మనశ్శాంతిగా కాల్చుకోనవ్వో.
ఉండండి, ఇది ఆర్పేస్తాను, లేకపోతే మళ్ళీ వచ్చి కాలుస్తాను. రండి, రావాలి. అందరూ వచ్చేసారు కదా బాబు. ఫ్యామిలీ లీడర్స్ వస్తున్నారు, కొంచెం వెనక్కి వెళ్ళు.
అదేం కాదు బాబు, కిటికీ పక్క సీటే కావాలి నాకు. అన్నవరం అంతా క్లియర్ గా చూడాలి.
ఓయ్, నువ్వు చూసి పీకి పొడిసేసే సేనరీలు ఏం లేవు కానీ ఇక్కడ వెళ్ళి కూసే అక్కడ.
నీకు ఇలా చెప్పాలనుకుంటు కదా. రండి కూర్చోండి. సీట్లు చిన్నయ్యే, హ్యాపీ కదా? My dear passengers.
సాలే ఉండే సోదర సోదరీమణులారా, మా ఆవిడ తప్ప. నా పేరు బలేరావు, మాది నెల్లూరు పక్కనున్న బుచ్చిరెడ్డిపాళెం. అది మాకు రొయ్యల వ్యాపారం ఉందిలే, చెరువులు ఉన్నాయి.
ఈయనెవరన్నా అడ్రస్ అడిగాడా?
అడగలేదు, ఆయన చెప్పేస్తాను.
ఒకటి అడిగేది నా రొయ్య.
ఒక విషయం, ఈ అన్నవరం వచ్చే ముందు అందరూ తలుచుకునేది సత్యనారాయణ స్వామిని, వెళ్ళేటప్పుడు అందరూ గుర్తు పెట్టుకునేది ఈ వెంకటాచలాన్ని, ఎలియాస్ గైడ్ దేవానంద్.
దండం స్వామి. ఏ ఒంటి మీద సొమ్ములు ఏమైనా కాజేస్తావా ఏందయ్యా స్వామి?
నువ్వు మాట్లాడగా స్వామి, చెప్పేది నువ్వు. మీ అందరి దృష్టిలో ఇది బస్సు, కానీ బస్సు కానే కాదు.
కాదా? అయితే ఓకే, రావే పోదాం.
నువ్వన్నీ అపార్థం చేసుకుంటాడే బాబు, కూర్చో. బస్సు కాదు అంటే కాదని కాదు, ఇది ఒక కదిలే కుటుంబం, అంటే రన్నింగ్ ఫ్యామిలీ.
ఫస్ట్ ఫ్యామిలీ చూసాం, సెకండ్ ఫ్యామిలీ చూసాం, కానీ ఈ రన్నింగ్ ఫ్యామిలీ ఏందిరా నా రొయ్య?
అంటే నా ఉద్దేశం మనం అంతా ఒక కుటుంబ సభ్యులా సరదాగా గడపాలని.
ఏమో అనుకున్నాం కానీ సెంటిమెంట్ ఎక్కువైనా ఎదవకే. ఒరేయ్, నీ సోదాపి బస్సు పోరిరా ఎదవనాయాలని అన్నాం.
మాస్టర్, మీరు కాస్త మర్యాదగా మాట్లాడు.
ఒక కుటుంబం అనుకున్నాక అండి బొండిలు పిలుస్తారా ఇది నా రొయ్య? అది కాదురా మాస్టర్, ఎదురా అన్నయ్య అని పిలవక చెత్త రాయాలని.
అంటే కుటుంబం అంటే కుటుంబం అని కాదు, జస్ట్ స్నేహితులు అన్నమాట, ఫ్రెండ్స్.
అరే ముందు బస్ బానీరా.
మళ్ళీ అరేవరే అనుకునే ఫ్రెండ్స్ కాదు.
ఫ్రెండ్స్ అన్నాక అరే ఒరే అనుకుంటా ఇంకేమంటారు? ఏదో పై ఇచ్చాను నువ్వును. అసలు ఇప్పుడు ఉపన్యాసాలు ఎమ్మని ఎవడు అడిగాడు నిన్ను? ఇంతకీ బస్సు కథలు ఇస్తావా లేదా?
రాయ్ రాయ్ ది ఆడియన్స్, ఈ రోజు మన మధ్యన ఇద్దరు విఐపీస్ కూర్చున్నారు.
భలే కనుక్కున్నావు రే.
నేను విఐపీస్ గురించి కదా మాట్లాడింది, కూర్చో.
ఏ మాట మాట్లాడి?
The newly married couple Mr and Mrs Shailaja Krishnamurthy. వాళ్ళకి ఇంకా పెళ్లి కాలేదు. Give them a big hand. Hand అంటే అది కదా బాబు, తప్పట్లు కొట్టాలి.
మనకేం తెలుసు?
ఏంటి కామెడీయా? మేం భార్యాభర్తలం కాదని ముందే చెప్పా కదా. ఏంటి అనౌన్స్మెంట్లు?
నాకు చిన్నప్పటి నుంచి ఎవరైనా ఒక్కసారి కెలిగితే 100 సార్లు కెలగటం అలవాటు. నన్ను ఫ్రాడ్ అంటావా నువ్వు? ఇది జస్ట్ బిగినింగ్ అంతే. సర్లే నేను ఆపుతాను, కూర్చోండి.
ఇదిగా కృష్ణమూర్తి, మీ పిల్లల్ని తీసుకురాలేదేటి?
నీది ఎటకారం కాకపోతే పెళ్ళై 3 నెలలు కాలేదు, అప్పుడే పిల్లలు ఎట్ట పుడతారు నా రొయ్య.
అసలు ఏంటిది, ఏదో ఫార్మాలిటీ కోసం అడిగాను, ఏంటి ఆ మాత్రం దానికి తిట్టేస్తారేంటి?
ముచ్చటగా ఉన్నారు కదా.
ముచ్చటగా ఉంటే 3 నెలలకే పుడతారట. ఈయనకి పెళ్ళై 30 ఏళ్ళైంది, ఇంతవరకు బోని కాలే.
నీకు అవసరం
ఇంకేం బోని అవుద్ది కానీ ఇదే ఉందా పర్వత శ్రేణి. ఆ వాటర్ కాదు, ఆ కనిపిస్తున్నది ఆరావళిని మించిన అద్భుత పర్వతాల వరుస.
అసలు పర్వతమే కనపట్టలేదు, వరస అంటే బాబు.
ఆడు ముందే చెప్పాడుగా ఉందా పర్వత శ్రేణి అని, ఇంకేముంటది అక్కడ? ఆడు బొందా.
అది కాదు బ్రదర్, మనం ఇప్పుడు స్ట్రైట్ యాంగిల్లో చూస్తున్నాం, అందుకే కనిపించవు. అవి వరుసగా ఒకదానికొకటి అతుక్కుని ఉంటాయి.
మరైతే బస్సు ఎక్కడికి వెళ్తేటి?
దూరపు కొండలు నునుపంటారు కదా, బస్సు ఎక్కితే పడిపోద్ది, అందుకని ఇక్కడి నుంచి చూడాలి.
అన్ని దగ్గర నుంచి చూపిస్తానని డబ్బులు తీసుకొని ఇప్పుడు ఏడు నుంచి చూడమంటావు నా రొయ్య?
అలా నిలదీసి అడగండి, లేకపోతే ఈడు ఏదో కోతలకు అడ్డు అదుపు లేకుండా పోతుంది.
కరెక్ట్, అక్కడి దాకా వెళ్ళాల్సిందే, లేకపోతే నేను ఒప్పుకోను.
అమ్మో, టాపిక్ మార్చిపోతే డేంజర్లో పడేలే ఉన్నాం. అక్కడ తీరిగ్గా చూడొచ్చు కానీ ముందు ఇక్కడ చూడండి, ఏదో చిన్న డిఫరెన్స్ వచ్చినట్టుంది. ఎడమొఖం పెడమొఖం పెట్టి కూర్చున్నారు. పెద్దలు మీరే చొరవ తీసుకు కలపాలి.
ఓ అబ్బో, ఎడాకులు తీసుకున్న వాళ్ళనే కలిపాం, వీళ్ళని కలపడం ఒక లెక్క నా రొయ్య. ఇదిగో కృష్ణమూర్తి, అసలు నిజంగా మీరిద్దరు మొగుడు పెళ్ళాలేనా?
ఏంటండి?
మరి లేకపోతే ఏందయ్యా, కొత్త కాపురం అన్నాక అయ్యో ఒడిదుడుకులు వస్తా ఉంటాయి, ఇక దాన్నే పట్టుకొని కూర్చుంటావా ఏంది నా రొయ్య? అది కాదు, మగవాళ్ళం మనం సర్దుకొని పోబల్లే. ఇదిగో అమ్మాయి భుజం మీద ఆప్యాయంగా చెయ్యి చెబుతా. ఎయ్యే ఎయ్యే.
అసలు నిజమేంటో తెలుసుకోకండి ఏంటండి మీరు?
నీ బోర్డు నిజాలు ఎవరికి కావాలయ్యా? అమ్మాయికి మేమంతా లేవనుకున్నావా? మరి ఎదగ భుజమై చేయి.
ఓయ్, నువ్వెవరైనా నాకు చెప్పడానికి అడిదిగా.
ఇదిగో ఇలా బెదిరిస్తే భుజమై చేయడం క్యాన్సిల్.
అట్టు వదిలేయడానికి వీల్లేదు, చెయ్యి వెయ్యాల్సిందే.
మేం చెయ్యమన్నదే నీ పెళ్ళ మీదయ్యా బాబు.
ఇంకా నా వల్ల కాదండి.
ఏంటి వాళ్ళని అడ్డం పెట్టుకుని నా భుజం మీద చేయి వేసేద్దాం అనుకుంటున్నారా?
అయ్యయ్యో, అది కాదండి నా ఉద్దేశం. మనం భార్యాభర్తలం కాదని చెప్పేస్తాను.
బ్రేక్.
సారీ అండి, సడన్ గా బ్రేక్ వేస్తాను.
బ్రేక్ వేస్తే మాత్రం చెయ్యేస్తారా?
అయ్యయ్యో, నేను కావాలని మాత్రం వేయలేదండి.
ఈసారికి నమ్ముతున్నాను, పదండి.